మరి ఇదే కరెక్టా?
వెనక్కి రండి, పోనీ వెనక్కి రండి. అదేమన్నా.
రోజుల పైచిలుకు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేయటం మనం అందరం చూసాం. కృష్ణానది వరదలు రావటం కానివ్వండి, బుడమేరు పొంగటం కానివ్వండి, కొల్లేరు కానివ్వండి, అన్ని వాగులు నదులు కూడా పొంగి పొర్లి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల వలన ప్రజలు తీవ్ర కష్టాలు పడుతూ చూసాం. దానిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో కూడా భారీ వర్షాల వలన, తుఫాను వలన అనేక గ్రామాలు, అలాగే మంగళగిరి తాడేపల్లి పట్టణాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అవటం, అనేక వేల
లో దాదాపు 15 రోజులు పని లేకుండా, జీవనోపాధి లేకుండా జీవనం సాగిస్తున్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఆ సందర్భంలో నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ఈ ప్రాంత ప్రజలకి మరి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మొన్న మరి 50 కేజీలు బియ్యం, అదేవిధంగా బంగాళాదుంపలు, నిత్యావసర వస్తువులన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సాఫ్ట్ కార్పొరేషను మరి సంస్థ వారు ఈ ప్రాంతంలో
అనేది ఎన్జిఓ అండి, non governmental non profit organisation. మేము వాలంటరీగా, సభ్యులందరూ వాలంటరీగా పనిచేస్తాం దీంట్లో. ఇందులో ఎక్కువగా మేము మా కాన్సన్ట్రేషన్ అంతా చేతి వృత్తుల వాళ్ళకి మా వంతు సహాయం ఏం చేయగలం అనేది చూస్తాం. ఎక్కువగా స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ అవన్నీ ఇంప్రూవ్ అవ్వటానికి ఏమేం చేయాలో అవి చేస్తామండి. కానీ ఇది ప్రస్తుత సందర్భం ఏంటంటే అందరికీ తెలిసిందే, విజయవాడలో వరదల వల్ల, వర్షాల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ వారు అందించే సహాయం అందరూ చాలా వరకు అందరికీ అందుతున్నా, ఈ మెయిన్ వీవర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ యాన్సిలరీగా అంటే అనుబంధంగా పనిచేసే వర్కర్స్ ఇంకా చాలామంది ఉంటారండి. వాళ్ళకి ఎంతవరకు అందాయో, అందిన వాళ్ళని కాకుండా ఎవరికైతే అందలేదనుకున్నామో వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మా వంతు మా నిధులలో నుంచి దాదాపు ఒక 200 కుటుంబాలకు ఒక కుటుంబానికి వారానికి సరిపడే నిత్యావసర వస్తువుల్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఇవాళ వీళ్ళందరికీ ఇలా ఇవ్వటం జరుగుతుందండి. అది మా సంస్థ తరఫునే చేస్తున్నామండి. Thank you.